ఇవన్నీ బోర్లు పెట్టమ్మా చక్కగా, ఇవన్నీ ఎందుకు వండిపోతున్నామ్మా నువ్వు?
మాది మేము వండుకుంటాం అన్నప్పుడు మీరు చక్కగా ఉండాలి అంతే.
ప్రతి ఒక్కటి ఏమైంది మరి? ఏడు మాట అని చెప్పి మా కొడుకులను దూరం పెడుతున్నావు తెలుస్తలేదు.
అరే ఇగో అంతేనే
మీ కడుపులో పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళ దగ్గర తినడానికి ఏమైంది?
అమ్మా రేపు
నేను రాకముందుకు ఈ బుజ్జి ఏమన్నది, ఆ బుజ్జి ఏమన్నది.
ఆగు నాన్న, ఆగు.
ఎందుకురా ఎందుకురా అగో
సిలిండర్ ఇది ఎడి నాన్న సిలిండరు ఎందుకు మళ్ళీ ఎందుకు కొండ పోతురు పైకి?
అమ్మ తీసుకుపోమంటుంది మీది, అమ్మ తీసుకుపోమంటుంది.
అదే ఇలా పెట్టావు. అమ్మా ఏమైందమ్మా నీకు? ఏమైంది? ఎందుకు కొండ పోతున్నావు సామాన్ అంతా?
మీది వండుకుంటాం వండుకుంటాం అన్నప్పుడు వండుకుంటాం అంతే.
ఎందుకు
ఇక ఎందుకు బిందుకని మాకు ఏ సమాధానం చెప్పమంటావురా?
దేనికత్తమ్మా, నేను వండి పెడుతున్నా కదా మంచిగానే.
ఇక వండి పెడితే ఇవాళ ఇవాళ వండి పెడితే రేపు మాట అంటారు.
గా ఏ మాట అమ్మా నువ్వు? మాట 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 అనుకుంటా వాళ్ళు తలాడుతున్నావు. మొన్ననే తెచ్చిన సామాన్ కిందికి మళ్ళీ ఎందుకు కొండ పోతున్నావు?
ఏ అనద్దురా, ఓలాలకు ఉండాలి ఎంతైనా కానీ ఓలాలకు ఉండాలా, ఓలాలు వండుకున్నది మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరేమన్నారని అత్తమ్మా?
పల్లెలే
పల్లెలమ్మా ఇవన్నీ బోర్లు పెట్టమ్మా చక్కగా, ఇవన్నీ ఎందుకు కొండ పోతున్నామ్మా నువ్వు?
మాది మేము వండుకుంటాంరా, ఎందుకు ఇట్లా అంటున్నావు? మాది మేము వండుకుంటాం మీదికి
ఎందుకు అనుకుంటారు? మొన్న
మే మేము ఉన్నాక ఎందుకు అత్తమ్మా వండుకున్నాడు చెప్పండి? మేము మేము వండి పెడతాం కదా.
అంటే నాన్న వచ్చిన అంటే కాదు, నాన్న వచ్చినని ఇప్పుడు మీరు వేరు వేరు అనుకుంటారా?
వేరే వండుకోడు కదా, ఓలాలు వండుకుంటే మంచిగా ఉంటుంది.
ఎందుకు మంచిగా ఉంటుంది?
దేనికైనా మంచిగానే ఉంటుంది. ఊకొరు
ఓలేమన్నారని కాదు, ఓలే ఇది పట్టుకోరా, ఓలేమన్నారని చెప్పు.
ఓళ్ళేమన్నాడు కాదురా, వండుకుంటే మంచిగా ఉంటుంది
నేనేమన్నా అన్నారా? ఓలేమని అన్నారా మిమ్మల్ని?
అనలే కానీ తర్వాత అంటది కావచ్చు.
ఓలు అంటారు, ఎందుకంటారు?
ఆ?
ఎందుకంటారు?
మరి వాళ్ళు ముగ్గురు ఉన్నారు వండుకోరాదా అట్లా ఇట్లా అంటే నాకు మాట పడబుద్ది కాదు.
ఓలు అంటారమ్మా. ఇప్పుడు మిమ్మల్ని అంటే తర్వాత వీళ్ళకు కోడలు కొడుకులు వస్తారు, అప్పుడు వీళ్ళకి అన్నారా? మమ్మల్ని అన్నారా? మాకు తెలుసు కదా అదంతా.
నువ్వు మేనేజ్ చేయకురా, నువ్వు మేనేజ్ చేయకు.
ఓకే
మాట ఎప్పుడు వస్తుందో ఎట్లా వస్తుందో నాకు బాగా గుర్తు కాబట్టి ఓలా వాళ్ళు వండుకుంటే మంచిగా ఉంటుంది అంతే.
ఏమైందన్న?
ఏమైందంటే ఏం చెప్పాలి అయ్యా, అమ్మ అమ్మకి తెలుసు అన్ని. కిందికి మీదికి దిగుడు అనేది ఇంతకుముందు వండుకున్నారు చేసుకున్నారు కాబట్టి ఎవరేమన్నారు ఎవరేమన్నారు అందుకోసమే అమ్మ అంటుంది తీసుకుపో మీదకి మనం మనం అనుకుందామని అమ్మ అంటుంది.
ఇక మీకేం బాధ మరి? మాది మేము వండుకుంటాం అన్నప్పుడు మీరు చక్కగా ఉండాలి అంతే. ఎందుకమ్మా ఈడెందుకమ్మా ఆడెందుకమ్మా అని ఇవన్నీ అనద్దురా, వండుకోరమ్మా అని అనాలి అంతే.
ఇప్పుడు ఎప్పుడైనా అనుకుంటేదే కదా. ఇప్పుడు నేను రాకముందు కంటే అమ్మ తమ్ముడు మీ దగ్గర తిన్నారు. ఇక నేను చిన్న తర్వాత ఎట్లుంటుందిరా?
అన్నా సామాన్ ముట్ట మీరు ముట్టకూడదు అంతే.
మళ్ళీ దానికి ఎందుకు చెప్తున్నావురా?
అరే అన్నా, అరే ఎట్లా వస్తాయి పైకి?
నువ్వు ఇట్రారా, విట్రా, ఇగో నాకు ఆడ ఈడ తిరుగు నాకు మనసు ఒప్పుతలేదు, మాది మేము వండుకొని తింటాం అంతే.
మనసు అప్పుడు కాదు కాదే, మనకు అర్థమైంది మిమ్మల్ని వాళ్ళు అన్నారు, అందుకే ఇప్పుడు మాట వస్తుంది మాట వస్తుంది అనుకుంటే మా అంటున్నావు. ఆ లోళ్ళు అన్నారు, ఏం ఎందుకంటారు మాట? వాళ్ళు ఏమంటారు చెప్పు మాట.
వాళ్ళు ఏమనుడు కాదు, నాకు నచ్చలేదు, నాకు ఆడ ఈడ తినుడు నాకు నచ్చలేదు, మాది మేము వండుకుంటాం అన్నప్పుడు నువ్వు చక్కగా ఉండాలా?
ఇట్లెందుకు మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
నూనె డబ్బేది, నూనె డబ్బేది
ఎప్పటికైనా అనుకుంటుంది కదా మరి చికెన్ తింటా అనుకో.
ఎందుకురా మరి? ఎందుకు మేము ఏడైతే తింటే ఏమైంది మరి? నీకేమైంది? మమ్మల్ని ఎందుకంటే నువ్వు ఏదో కొంచెం
నువ్వు అన్నావు నాన్న ఇక్కడ తినాలి, మరి ఎందుకు ఇదంతా?
మీరెందుకన్నారా? ఏడ తినంటే ఆయన తింటా, నాదేముందిరా, అమ్మ అంటుంది మీద అనుకుందామని అమ్మ అంటుంది.
నాన్న కూడా ఎందుకమ్మా అంత పాటు పడుతున్నావు?
పట్టుబట్టుడు కాదురా, నాకు ఆడ వండుకుంటేనే మంచిగా ఉంటుంది, నాకు మాట పడబుద్ధి కదా. ఆడ తిన్న బాధనే ఈడ తిన్న బాధనే, మాది మేము వండుకుంటే మంచిగా ఉంటుంది కదా చెప్పు మరి.
ఇప్పుడు ఎవరేమన్నారని అత్తమ్మా?
ఏమైందా?
ఎవరన్నా ఏమన్నా అన్నారా?
ఎవరేమన్నాడు కాదు, నాకు ఇట్లా అండు ఇట్లా తిను నాకు నచ్చలేదు అంతే.
ఏమి అయిపోయిందా సిలిండర్?
సిలిండర్ అయిపోడు కాదు, మళ్ళీ పైకి కొండ పోతురు.
ఎందుకమ్మా నిన్నే చెప్తే ఇంకా
మాది మేము వండుకుంటాం రా, మాది మేము వండుకుంటాం, గింత పొరిచి చేస్తున్నారు ఎందుకు వండుకోరమ్మని మనం మంచిగా అనాలా?
కాదు, ఏమన్నా అన్నారా? గొడవ పెట్టిరా?
నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరేమన్నా అన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మీ దగ్గరనే ఉంది కదా, మీ దగ్గర తిన్నది ఇప్పుడు.
తినుడు కాదురా, ఏమంటుంది, కింద తిన్న బాధనే నాకు, మీద తిన్న బాధనే, వాళ్ళ దగ్గర తిన్నా వీళ్ళ దగ్గర తిన్నా నాకు మాట వస్తుందని అంటుంది. ఓళ్ళు అన్నారు అర్థమవుతుంది నాకు.
అమ్మా అట్లా అనుకుంటేనే తప్పు. ఫస్ట్ నీకు మాట వచ్చిన రోజు అప్పుడు పో, రాకముందుకే అత్తది అనుకుంటే తప్పదు.
అంటే అచ్చిదాకా కూడా వంటున్నావా?
ఎందుకు వస్తుంది అత్తమ్మా?
మాట వచ్చినా కూడా వంటున్నావా?
రాదు, ఎందుకు వస్తుందమ్మా? అందరం మంచిగా ఉండక ఎందుకు వస్తుంది?
ఆ
ఎంతైనా కానీ ఆడ ఒక్క మాట అన్నా నాకు వడబుద్ధి కాదు, ఈడొక్క మాట అన్నా వడబుద్ధి కాదు. కాబట్టి నాది నేను వండుకున్నది నయం కదారా.
ఇగో నీ మనసులో ఏముందో అది చెప్పు. ఇద్దరిట్లో వాళ్ళని ఏమన్నారా అది తర్వాత మాట్లాడదాం. ఏది ఏది ఉందా కానీ రాత్రి ముచ్చట పెట్టుకోవద్దు అసలు.
నేను ఏది చెప్పరా, ఏది చెప్పా నాది ఏది చేయగాని మాది మేము వండుకుంటాం. నా సామాన్ మేము కొండపోతున్నాం, మీ సామాన్ మీరు
చూడ ఏ చెప్పా అంటుందేమో దాపెడుతుంది.
బా
నువ్వు ఎందుకు
వండుకుంటారు.
బావా నేనై నేనైతే నా సైడ్ నుంచి ఒక్క మాట అనలే.
దాపెడుతున్నావు మా మాట? ఏమన్నా ఉంటే చెప్పమ్మా.
ఏదున్నా అత్తమ్మకి ఏదైనా కూర నచ్చకపోయినా కూడా నేను వేరే కూర వండుతా.
ఇగో నీకు ఒకటి చెప్పన్నా, మనకు తెలియకుండా కూడా అన్న మాటలు ఉంటాయి. అది మనసులో గిన పెట్టుకుంది కావచ్చు. అమ్మ ఏదైనా ఉంటే తెల్లారి మాట్లాడడానికి రాత్రి అంత ఈ బోళ్ళు బోకలు కూడా ఎట్లా ఉంటుందమ్మా?
రాత్రి కాదురా, మీరు అవన్నీ ఎందుకంటే నాది నేను వండుకుంటున్నప్పుడు
అనంత శక్తి వాళ్ళకుంటే అమ్మ నాన్నరా అక్కడ వట్టి వట్టినే బయట వాళ్ళు చెప్పినట్టు ఆ మాటకు సామానంతా కొండపోతుంది.
ఇక ఎంతైనా పోలాలు అనుకుంటే మంచిగా ఉంటుంది కదా,
నాన్న కూడా అన్నాడా?
కాదత్తమ్మా, మొన్న
పోలాలు అనుకుంటే మంచిగా ఉంటుంది.
కాదు అమ్మ కొండవమంటే ఇక నాకేం తెలుసు, ఇక ఏమైందో ఏం కథ అని చెప్పి కొండపోతుంది చక్కగా.
రాకముందుకు ఏమన్నారు మరి అమ్మని
అన్- అయ్యో
కాదు
ఈ బుజ్జి
నీ
అమ్మా,
అన్నది ఆ బుజ్జి
అయ్యో
మేమేమంటామే
అన్నది, మరి అందుకోసం ఎవరు రాక తిన్నది. మరి నేను వచ్చిన తర్వాత అనుకుందాం పా అని అంటుందంటే ఎట్లా ఉంటుంది మరి?
అమ్మా
నేను రాకముందుకు ఈ బుజ్జి ఏమన్నది, ఆ బుజ్జి ఏమన్నది,
అయ్యో మామయ్య, మేము ఒక్కరు కూడా ఏమన్నా తెలుసా, మా అమ్మకి ఎట్లా చూసుకున్నానో అత్తమ్మ కూడా అట్లనే కూర నేను వండుకుంటా.
మరి అంత ముందుకు తిన్నది, అంతకుముందు తిన్నది కదా, కింద తిన్నది మీద తిన్నది. ఇప్పుడు నేను వచ్చిన వచ్చిన తర్వాత మీద అనుకుందాం పండు.
తిన్నది మీద. ఆ
ఎప్పుడైనా వండుకున్నట్టు కల తీసుకో
అమ్మా
ఏ శివాజీ, ఒక మాట
కావాలంటే అడగండి రంజిత్కి.
చెప్పేది నువ్వు, నీకు దిగుడు
చెప్తే తింటావా? నాకు ఆడ ఈడ తినబుద్ధి కాదు, తిన అన్నప్పుడు తిన నేను అంతే. నాన్న వచ్చిండు కాబట్టి మేము అక్కడ వండుకొని మాది మేము మేము తింటాం, మిగతా వాళ్ళు మీరు ఉంటారు.
అంటే వీళ్ళు వండిన కూరలు నచ్చుతలేవు, నీది నువ్వు వండుకుంటా అంటున్నావు అంతేనా?
అట్లా అంటలేను నేను, ఏది అంటలేను.
మరి ఎక్కుడు దిగుడు ఇబ్బంది అవుతుందా?
మరి నచ్చపోయినా చెప్పమ్మా, కూరలు నచ్చకపోతే ఎప్పుడు నచ్చినట్టు అడుగుతారు. ఒక రెండు సార్లు చెప్పిస్తే అడుగుతారు.
నేర్చుకోవాలి అమ్మా. అయ్యో నీ అంత మంచిగా నేర్చుకుంటేనే కదా వాళ్ళు మంచిగా చేస్తారు.
మాకు నా ఇప్పుడు నాన్నకు నచ్చిన కూరలు, నాకు నచ్చిన కూరలు, తమ్మునికి నచ్చిన కూరలు అండమని ఇలా టార్చర్ పెట్టానా మరి?
అది టార్చర్ ఎందుకు అవుతుంది అత్తమ్మా?
అంటే మంచి లేవా?
వాళ్ళు బాధ పెట్టినట్టే కదా నేను.
టార్చర్ ఎందుకు ఉంటుందమ్మా? ఇప్పుడు మంచి లేదంటే నేర్పిస్తున్నట్టే కోడలు నేర్పిస్తున్నట్టు అంతే కదా. టార్చర్ ఎందుకు ఉంటుంది? ఎల్లకాలం నేర్పించుకుంటున్నావు నువ్వేమన్నా?
ఇప్పుడు దీనికి ఇష్టమైన కూరలు ఏది వండుకుంటుంది, వండుకుంటే నాకు అది తినబుద్ధి దీనికి రెండు మూడు కూరలు వండిపియన్నా, వండిపించి దీన్ని బాధ పెట్టన్నా?
ఇంకేం పని ఉందమ్మా?
ఏదన్నా ఆ ఏదైనా నచ్చకపోతే నాకు చెప్తే నేను వండుతా అత్తమ్మా.
ఇంకేం పని ఉంది? వండుకుంటుంటాం.
ఇది నచ్చలేదు నాకు వేరేది వండి పెట్టంటే వండి పెడతా కదా.
ఇగో ఒక మాట వింటారా? నాకు ఒకళ్ళని ఇబ్బంది పెట్టుడు నాకు ఇష్టం లేదు. ఎన్ని రోజులు అంటే ఇగో ఈ ఐదారు నెలలు అంటే గనమ్మ నేనే ఉన్నాం కాబట్టి నీ దగ్గర గణేష్ తిన్నాడు, నేను వీళ్ళ దగ్గర తిన్నా.
ఇగో
ఇప్పుడు నాన్న వచ్చిండు కాబట్టి మేము కట్టె సుఖం మాది మేము వండుకొని తింటాం. కిందికి మీదికి ఎప్పుడు ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయి మాకు, మాది మేము వండుకొని తింటాం రా అంతే.
అమ్మ అది కూడా చెప్పన్నా అమ్మ, అసలు మనం బతికేదే తిండి కోసం. తిండి లేకపోతే ఎవడు బతకడు. కష్టం చేసేది కూడా మంచిగా తినాలని. మనం మనకు అవసరం ఉంది మంచిగా మనకి ఇష్టమైంది అనుకోవడానికి తప్పేముంది చెప్పు. నువ్వు చెప్తే మనకేం పని ఉందని? కొద్దిగా లేట్ అవుతుంది, ఒక గంట లేట్ అయినా సరే కానీ మంచిగా అందరం కలిసి తిందాం కదా వండుకొని.
ఎంతైనా కదా నాకు ఒకళ్ళు ఇబ్బంది పెట్ట బుద్ధి కాదు.
ఏంటి నువ్వేమైనా చెప్పినావా?
ఇగో సరే నేను చెప్తా పట్టు.
నువ్వేమైనా చెప్పినావా?
నేనేం చెప్పలే నేనేం చెప్పలే.
ఏమన్నా మంచిగా లేవు కూరలు, మంచిగా వండట్లేరు వద్దని అని చెప్పినావా?
కాదు అమ్మా,
అది తెలుసుగా అమ్మకి ఫస్ట్.
ఇగో వీళ్ళ దగ్గర తినబుద్ధి కాకపోతే నా దగ్గర కింద తిందు ఇంకే.
అద్దురా భయ్ అద్దురా, ఏమన్నా అనుకోరా భయ్. కలాస్ కిందికి దిగుడు మీదికి దిగుడు చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
మరి అది చెప్పురు కదా, ఊక ఎక్కడ దిగుడు కూడా ఇబ్బంది అవుతుందంటే సరే వండుకుంది నువ్వు, ఎందుకంటే ఊక దిగుడు ఎక్కడ ఇబ్బంది అవుతుంది అట్లా కాదంటే మేము తెచ్చిస్తాం.
అవసరం లేదు.
నేను అదే అన్నా తెచ్చిస్తామని.
కాయరా దిగుడు ఎక్కుడు అంటే అది కాదు. ఇగో నాకు దిగుడు ఎక్కుడు కష్టం అవుతుంది అంటే ఒక్కసారి అండి ఒక భవన్లో ఒక అన్నం కూర ఒక్కసారి పెడితే అయిపోయి ఊక దిగాల్సిన అవసరం ఏంటి?
అంటే కాదురా, ఒకటి మీరు ఆలోచించారు, మేము ముసలోళ్ళం అనుకుంటురా ముడిగోళ్ళం అనుకుంటున్నాం మీరు.
అమ్మ ఒకటేసారి ఇంకేందమ్మా, మేము వచ్చి పెడతాం వాడాను. మేము అట్లా ఏమనుకుంటలేము
మేము సుఖ మంచిగానే ఉన్నాం, కాలు చేతులు మంచిగా ఉన్న నొద్దులు మేము వండుకుంటా, నేను వండుతా, ఆయనకు పెడతా. మీకు బరువు బరువు బాధ్యత నేను ఎత్తా, కష్టపడతాము. డబ్బులైనా ఇప్పుడు వంటలైనా ఏదైనా మాది మేము ఎలా తీసుకుంటాం. మాకు చేతగా అన్నాడు కొడుకుల కోడళ్ళ మీద భరోసా మేము పడతాం. ఇప్పటి నుంచి వాడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే మాతో కాదు నాన్న.
అమ్మా. ఇన్ని రోజులు కష్టపడి మా కోసం వండి నువ్వు, మేము చూసుకోవడానికి మేము ఎందుకు ఇబ్బంది పడతాం? అలా ఏమున్నదమ్మా అసలు?
ఎంతైనా మీరు మీకు
కూర బువ్వ అండుడు ఏం కైకిలు పోతుర్రా? కై ఏమైనా ఏమైనా పని చేస్తుర్రా వాళ్ళు? కూర బువ్వ వండటానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుందా? వాళ్ళకి ఇబ్బంది అవుతుందా కూర బువ్వ
కాదు నాన్న ఇగో ఒక మీరు మీరు చూడు కొద్దిగా అలకగా ఉంటుంది. ఓలాలు వండుకుంటే చిన్న బోలు అలకగా ఉంచాలిరా మనుషుల్ని, ఆడ మరీ మీద పడిపోవద్దు.
ఎన్ అత్తమ్మ ఎంత వండినా బాసాన్ని బాసాన్ని పడుతూనే ఉంటే పని పని అవుతూనే ఉంటది అత్తమ్మ.
పడతాయి పడతాయి కానీ ఇప్పటి నుంచి వెళ్ళి మీ మీద మీరు పెడితే తినుడు అంటే మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఎందుకు అనుకుంటారు అట్లా?
అయ్యో
అంతేనా కానీ
మీ కడుపులో పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళ దగ్గర తినడానికి ఏమైంది?
అమ్మా, రేపు పొద్దు రేపు పొద్దుగాల నాకు చెప్పు, వాళ్ళు ఏమన్నారు చెప్పు, నేను ఆ సంగతి చూసుకుంటా.
ఇప్పుడు ఇప్పుడు అరే
కానీ వాళ్ళు అనలేరు కదా.
ఓళ్ళు అనలే ఓళ్ళు అనలే. ఇప్పుడు నాన్న ఏదన్నా మంచి కూరనో చెడ్డ కూరనో అది ఇది తెచ్చుకుంటాడు. గిది అండ అంటే నేను స్పాట్లో అండి పెడతా. అదే ఇట్లా కోడలు అండ అంటే ఆ పిల్లని ఇబ్బంది పెట్టినట్టే కదా. ఎన్నో ఆలోచనలు మాకు ఉంటాయి నాన్న. మంచి చెడ్డ ఆలోచించే మీదికి మా మేము వండుకుంటాను అనుకుంటున్నాం. మమ్మల్ని ఈ కోడలనిలే ఆ కోడలనిలే కొడుకులనిలే ఎవ్వరనిలే. ఒకళ్ళకు భరోసా కావద్దు. ఒక చేతగా అన్నాడు అవుతాం. మీరు పెట్టకపోతే మాకు ఓళ్ళు పెడతారు ఇక్కడ అన్నాం. కానీ ఇప్పుడు మాది మేము మా కాళ్ళ మీద మేము మంచిగా ఉన్న వద్దులు మేము నిలబడతాం. చేతగా అన్నాడు మీరు అండి పెట్టుర్రు. ఇప్పటి నుంచి మీ మీద భర్తగా ఉంచాలంటే మాకు నీ కాదు.
ఇన్ని రోజులు మీరు మా కోసమే కష్టపడ్డారు, మా కోసమే
అదొకటి ఆలోచించు.
కాదు మీరైతే కాదమ్మా, ఇప్పుడు ఇల్లు కానీ బయట కానీ తమ్ముడు కానీ ఇంకోళ్ళు కానీ ఏ మాట అయితే చెప్పలేరు కదా మీకు.
సంపాదించారు.
ఓలు చెప్పలే ఓలు
ఆ?
దా దా అది కలాస్తి
చెప్పలే.
ఆ?
తీసే మీది కిందికి దిగుడు ఇబ్బంది అవుతుంది మరి. నడు. అసలు మీదికి మీదికి తీసుకు
మొన్న
ఏమైందమ్మా?
అలాంటి
సిలిండరు మొన్న నువ్వు వచ్చిన రోజు సిలిండర్ మీరు చూడవు,
మొన్న కాదు, మొన్న సిలిండరు నువ్వు వచ్చిన రోజు ఉన్న చూసినావు కదా పైన, అది వదిలేచ్చింది కిందికి
మళ్ళీ పేట గుంజుకొచ్చిండు.
నువ్వే తీసుకొచ్చిన
తీసుకొచ్చినా కదా, మళ్ళీ ఎందుకు పోతున్నావు?
అదే కింది మీద దిగుడు, ఈ బుజ్జిని బాధ పెట్టుడు, ఆ బుజ్జిని
మరి ఎంతగానో తిరగమంటావు కిందికి మీదికి కిందికి మీదికి ఎంతగానో
అయ్యో
బాధ పెట్టుడు అవసరమారా?
తిరగమంటావు? ఓలా అలా వండుకుంటే కొద్దిగా అలకగా ఉంటుంది నాన్న.
ఏమైందమ్మా నీకేమైంది?
ఈ బుజ్జిని బాధ పెట్టుడు, ఆ బుజ్జిని బాధ పెట్టుడు.
అరే బన్నీ, నువ్వు మళ్ళీ గిట్ల సిలిండర్ మళ్ళీ మీది కూడా తెచ్చావు, మొన్న గట్లనే తెచ్చినావు.
అమ్మా గిజుడు ఒకటి చెప్పన్నా, అమ్మోళ్ళ మీద అనుకుంటుంటారు కదా, సరే వండుకొని మనమే అందరం పోయి ఆడ తిందాం.
తినుర్రి. అట్లా తింటే ఏం గతి?
అంతేకాడికి అమ్మ నాండి పెడుతుంది, ఎన్ని రోజులు అండి పెట్టింది, మళ్ళీ అమ్మ నాండి పెట్టింది, మీది పోయి తిందాం. మరి ఏం చేద్దాం?
అది కాదురా,
అంటే
మంచి జోకులు ఎత్తున్నావు.
అది కాదురా, నువ్వు నువ్వు ఇట్లా
ఖాళీగా కూర్చోవాలి అత్తమ్మ.
జోకులు అంటే మరి ఏం మరి
అంటున్నావు కదా, మీ తెలివికి ఇట్లుండాల. అమ్మ నాన్న మరి వండుకుంటారు కదా, ఒకరోజు చిన్న బుజ్జి వస్తుంది పని చేస్తుంది, ఒకరోజు పెద్ద బుజ్జి వచ్చి పని చేస్తుంది, ఇట్లా రాని.
ఏ ఆలే
పని అయిపోతే ఏం చేస్తారే? పని పని అయిపోతే ఏం చేస్తారు?
మన ఇద్దరు ఇద్దరు పనికి ముగ్గురు పనికి మనకు ఇల్లు వచ్చి పని చేయమునా?
ఆహా, నీకు కొంచెం ఇబ్బంది అయితే అట్లా చేయని చెప్పు
ఏ
ఇబ్బంది అయిపోతే అయిపోతే ఏం చేస్తారు వీళ్ళు?
అట్లా కానీ ఇక్కడనే
అమ్మకి ఇబ్బంది అయితే
కాదు
కాదు కదా, అంత ఎందుకు మరి చెప్పు. అయ్యో కాదు నానా, కాదే కాదు, ఒక మాట వింటావా?
అమ్మకి ఇబ్బందేరా, కింది దిగుడు మీద దిగుడు చాలా ఇబ్బంది అవుతుంది. పని తీసుకో, అది పా.
కాదు ఇప్పుడు
మీరు చెప్పినా చెయ్య చెప్పకున్నా కానీ వాళ్ళు వచ్చి చేస్తారు. మీరు చెప్పినా చెప్పకున్నా ఏ
చేసుడు చేస్తారా భయ్,
చేసుడు కాదు
ఇబ్బంది ఉన్నా చెప్పు మళ్ళా.
చేసుడు చేస్తారు.
ఇప్పుడు కా ఇప్పుడు నువ్వు ఇట్లా అంటున్నావు కదా అమ్మ, నేను వాళ్ళ దగ్గర భారం ఎందుకు, వీళ్ళ భారం ఎందుకు, నా నేను చేసుకుంటా అని చెప్పి అంటుంది.
నాని.
రేపు వాళ్ళు ఏం చేస్తారంటే ఆరోగ్యం మంచి లేకపోయినా మంచిగున్నా చెప్పది, చెప్పకుండా ఏం చేస్తుంది, పని చేసుకుంటుంది చక్కగా. మాకేం తెలుస్తుంది
తెలుసుకోవాలా. అమ్మ తిన్నావా, నాన్న తిన్నావా, పని అయిందా కాలేదా, పొద్దున్న లేచి వచ్చి చూడాలా, ఆ లేవలేదా, వచ్చి పని చేయాలా ఆడ.
ఇప్పుడు? కాదు నానా, నీకు తెలుసా, నా ఇప్పటికీ ఎన్నో అడిగినా కానీ లోపల జ్వరం ఉన్నా ఏమున్నా కానీ చెప్తలేదు.
ఉమ్.
నేను మంచిగా ఉన్నారా అంటుంది, మళ్ళీ పని చేసుకుంటుంది. మాకు చెప్తే ఏమన్నా ఏమైతే చెప్పు, కోడలతో పని చేపియాము మేము, కోడలతో పని చేపిస్తాం కదమ్మా. నీకు బాగా ఆరోగ్యం
కాదురా
అయ్యో
మంచి లేకపోతే,
ఒక మాటిను.
నీకు ఇష్టం ఉన్నది రొట్టె కానీ
అంతగా అంతగా హుషారు లేనప్పుడు చెప్తుంది కానీ చిన్న చిన్న దానికి పెద్దదానికి
మీకైనా కానీ చెప్తున్నా, రొట్టె కానీ ఉప్మా కానీ ఏది తినబోతే అది. సోమవారం నాడు నువ్వు ఒక పొద్దు ఉంటావు, ఉం? ఆ రోజు అడుగుతలేవు, ఏమన్నా అంటే తినా అంటున్నావు. ఎవ్వ అవసరం ఉన్నా కానీ పండ్లైనా పలహారాలైనా ఎవ్వైనా సరే తెచ్చి పెట్టడానికి మేము ఉన్నాం.
ఆరోగ్యం మంచి లేకపోయినా మంచి మంచిగా ఉన్నా అంటుంది, తింటావా అన్నా కానీ నేను తినా అంటుంది. ప్రతి ఒక్కటి ఏమైనా మరి ఏడవాట అని చెప్పి మా కొడుకులను దూరం పెడుతున్నావో తెలుస్తలేదు.
అరే అయ్యో అట్లా కాదురా, నాకు పిల్లల్ని ఇబ్బంది పెట్టబుద్ధి కాదు. అది బక్క గింత ఉంది, ఇది బక్క గింత ఉంది, సొటికల పడ్డట్టున్నారు. నాకన్నా వాళ్ళే సొటికల పడ్డట్టున్నారు. వాళ్ళకి ఎప్పుడంటే నాకు భయం, ఎందుకంటే అట్లో ఇట్లో నేనన్నా నయ్యంగా ఏడకేవరత్తదో, వాళ్ళకి ఏడేసుడు అవుతుందో పని, ఇట్లనే అనిపిస్తుంది నాకు.
అట్లా అనుకుంటే తర్వాత మాకు ఇబ్బంది అవుతుంది అమ్మా, మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకు చెప్పన్నా, నువ్వు అదొకటి ఇదొకటి ఇంకా మాకు సలహాలు ఇవ్వాలి, అట్లా ఇంక ఇంకా అలవాటు చేయాలి. మాకు పిల్లలు పెద్ద పెరుగుతారు, స్కూల్కి పోతారు, వాళ్ళు ఇంకా పని అలవాటు కావాలి వాళ్ళకు. పని చెప్పొద్దు అనుకుంటే ఎట్లా నడుస్తుంది చెప్పు.
నాకే నా మనసు అట్లుందిరా. ఎందుకంటే కొడుకుల కోడళ్ళకు బరువు ఎత్తద్దు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకని. మనకు పెట్టిన పెట్టకున్న ఒకటే, కానీ వాళ్ళు మాత్రం వాళ్ళు పెట్టిన పెట్టకున్న ఒకటే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కళ్ళ కూడా మంచిగా బతికిరనుకో నాకు సంతోషం గంతే.
ఎప్పుడైనా అనుకున్నాడు తెలియాలి.
ఇక కట్టెమో సుఖమో మంచిగున్నా చెడ్డగున్నా మేము భరించుకుంటాం, కానీ వాళ్ళైతే మంచిగా ఉండాలని కోరుకుంటాను ఇంకంతే.
అది కాదురా, నేను అక్కడ ఉన్నప్పుడు అమ్మ తమ్ముడు ఇక్కడ తిన్నారు. నేను వచ్చినా కాబట్టి అమ్మ అండి పెడితే మంచిగా అమ్మ చదువుకుంటుంది అంటే చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అక్కడ ఏంటంటే మసాలాలు అదొకటి ఇదొకటి ఏది దొరకలేదు కాబట్టి నేను వండుకోలేదు. అమ్మ మంచిగా మసాలాలు గిసాలు మంచిగా దంచి మంచిగా వండుతుంది కాబట్టి అమ్మ చేసుకుంటుంది ఏంటంటే మంచిగా ఉంటుంది. అందుకోసమే అక్కడ వండుకునేది బెటర్. ఈ పిల్లల్ని అద్దంచు ఇద్దంచు ఇబ్బంది పెట్టుడు ఎందుకురా? వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు కాబట్టి అమ్మ మంచిగా వండుతుంది కాబట్టి మనం మనం వండుకుంటే
అంతే ఇక. ఆయనకు ఇష్టమైన ఫుడ్ నేను వండి పెడుతున్నానా. ఇప్పుడు కొడుకులకు కోడళ్ళకు ఇగో కాదు ఒక మాట విను, కోడళ్ళకి గిదండు, మామయ్యకి గిది ఇష్టము, నాకు గిది
నాకేం లేదమ్మా, ఇగో
నేను ఊరికే చెప్తానా రా బుజ్జిలో చెప్తానా?
ఇష్టము, గానికి గిది ఇష్టం అట్లా చెప్పి ఇబ్బంది పెట్టబుద్ధి కాదు. నేనైతే నాన్నకి ఇష్టమైంది గనికి ఇష్టమైంది ఏది ఏది కావాలంటే అని నిమిషంలో వేసి పెడతా.
నాకు గట్ల కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు అంటే నేను ఇక్కడ ఇక్కడ తినా అక్కడ తినా ఇక్కడ తినా అక్కడ తినా అనేది నువ్వు ఎట్లా చెప్పాలంటే, ఇగో నువ్వు
ఆ.
తిన
నాకు ఎట్లా ఫీలింగ్ ఉందంటే వాళ్ళన్నా ఏమన్నా అన్నారు కావచ్చు, బయట వాళ్ళు ఏమన్నా అంటారు కాదే, బయట వాళ్ళు ఏమన్నా అంటారు కావచ్చు, అందుకే అమ్మ ఇట్లా చేస్తుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది.
తినా అన్నది లేదురా, తినా తినా అనుడు లేదు.
మీరు మనస్ఫూర్తిగా వండుకొని తింటే ఏం కాదు, నీకు ఆరోగ్యం మంచి లేకపోయినా ఏ మంచి లేకపోయినా నువ్వు ఒకరోజు అటు ఇటు ఉన్నా కానీ వాళ్ళు వచ్చి పని చేస్తారు, వాళ్ళు చేయకపోతే మేము చూసుకుంటాం వాళ్ళని.
ఆ.
కానీ ఏంటంటే నువ్వు మనిషి పూర్తిగా చేస్తే ఏం కాదు, కానీ వాళ్ళు అన్నారని చెప్పి వాళ్ళు ఇలా మాట అంటారని చెప్పి నువ్వు అనుకోకు.
అట్లా లేదు నాన్న, అట్లా లేదు.
రేపు వాళ్ళు నాకు మాట వస్తుంది మాట వస్తుంది నేను అందుకే పోతున్నా తప్పించుకుంటున్నా అని చెప్పి అనే మాటనే రావద్దు నీకు.
ఏ అట్లా లేదు. ఆ వాళ్ళ ఆ కోడల వల్ల ఇబ్బంది లేదు, ఈ కోడల వల్ల ఇబ్బంది లేదు. నేను నాన్నకు మంచిగా వండి పెడతా. ఒకవేళ నాకు ఎప్పుడన్నా జ్వరం వచ్చినా ఏమైనా చేత కాకున్నా కానీ మీకు ఫోన్ చేస్తా, నాన్న మాకు చేతనైతే కొంచెం అన్నం వండి పెట్టురా అని అంట. ఇక మీకు భార్యలకు మీకు ఏమైనా పని హుషారు లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేను అన్నం కూర అన్నీ వండి పెడతా. గంతే కానీ నన్ను వాళ్ళు అన్నారు అన్నట్టు లేదు, పగ లేదు, కోపం లేదు నాకు.
అయ్యో నాన్న ఇన్ని రోజులు అక్కడ ఒక్కడు వండుకొని తిన్నాడు కదా, అమ్మ అండి పెడతా అంటుంది, వండుకొని తిను.
తీసుకురా.
తీసుకోపోవాలి తమ్ముళ్ళు చేస్తారు పెట్టు.
మళ్ళా కాదు ఇగో నాకు గిందుకే కోపం ఎందుకు అట్లా చెప్పన్నా మీరు కాదు.
మళ్ళీ పని మాకు చెప్పక మీరు చేసుకుంటే నాకు కాదు.
ఇగో గిదే నాకు ఎందుకు ఇదంతా ఎందుకు కొడుతున్నా కాదు, ఇదంతా ఎందుకు కొడుతున్నా? నాన్న సిలిండర్ కొండవలసిన అవసరం ఏముంది? ఏ ఆగరా నువ్వు ఒకని నాన్న సిలిండర్ కొనవలసిన అవసరం ఏముంది? నువ్వు సామాన్ కొనవలసిన అవసరం ఏముంది? మాకు చెప్తే మేము తెస్తాం కదా మనస్ఫూర్తిగా. అరే గిట్ల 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 సంగతి అని చెప్పి చెప్తా అయిపోయి. ఓలో ఏమో అయినట్టు కొట్లాట అయినట్టు గొడవ అయినట్టు నువ్వు సిలిండర్ ఎత్తుకోపోతావు, అమ్మేమో ఇవి కొండపోతావు, ఏమనిపిస్తే చెప్పమ్మా.
అరే ఒక మాట వింటావా, ఈ చిన్న చిన్న పనులు సుఖం అయి చేసుకోవాలిరా. మొత్తం ఎటుగా కొడుకులు కోడలు ఎష్టలు ఉన్నారా అని బరువు బాధ్యత అంతా మీకు ఎత్తద్దు. కాబట్టి మా పని మేము చేతనైన కాడికి చేసుకుంటాం. అన్నిటికీ నువ్వు అట్లా అనుకుంటే ఎట్లా నాన్న? అట్లా అనుకోవద్దు. మీరు చేసి చెప్తే చేస్తారు, కానీ మీ పనులు ఎన్ని ఉంటాయిరా? మీ పనులే పట్టాను ఉన్నాయి.
అది పట్టుకో, అది పట్టుకో. ఇగో నాకు గిందుకే ఇగో వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఇప్పుడు నేను బాగా చేద్దాం, నేను బాగా రూపాయి చేస్తున్నా, బాగా ఓవర్ చేస్తున్నా అనుకుంటారు. కానీ ఏంటంటే మీరు గిట్లా కొండపోతే నువ్వు సిలిండర్ అమ్మ ఇది కొండపోతే నాకేంటంటే ఏం గొడవ అయిందో, వీళ్ళు ఏమన్నారు, ఓళ్ళు ఏమన్నారో కాదు ఓళ్ళు ఏమన్నారు అని చెప్పి నాకు
ఈ బండి పెద్ద లెక్కన.
అడబెట్టి తమ్ముడు చేస్తున్నాడు.
అరే మీదికి కిందికి బగ్గు ఇబ్బంది అవుతుందిరా దిగుడు మాకు. ఓలాలు ఓలాలు అనుకుంటే కొద్దిగా అలుపు అవుతుంది. పొద్దు గిడికి రావాలా తినాలా పోవాలా, పొద్దుగాల రావాలా తినాలా పోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పు.
ఈ పని పెద్ద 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 పని ఆడేది. నేను తీసుకుపో, తీసుకుపో.
బియ్యం సంచి ఎత్తుకురా, బియ్యం సంచి.
నేను ఎత్తుకత్తా పో, నేను ఎత్తుకత్తా పో. ఇగో అమ్మ ఏంటంటే ఆరోగ్యం మంచి లేకున్నా కానీ మంచిగా ఉంది నేను చేసుకుంటా అని చెప్పి అంటది. నువ్వైనా కానీ వదినైనా కానీ పోయి పని చేయాలి, అర్థమవుతుందా?
నువ్వు చెప్పాల్సిన అవసరం లేదే, మేము ఆల్రెడీ చేస్తూనే ఉంటాం. నేనైనా నవ్యక్క అయినా ఇంతకుముందు అత్తమ్మ వండుకునే టైంలో కూడా ఏదైనా అవసరం ఉంటే పోయి అత్తమ్మ ఏమైనా కావాలా అని చెప్పి ఏదైనా అవసరం ఉంటే పోయి కనుక్కున్నాం, చేస్తూనే ఉంటాం. ఇప్పుడు కూడా అట్లనే వెళ్తాం, ఏదైనా అవసరం ఉందనుకో పోతాం, లేకపోతే ఉట్టిగానే పోతూనే ఉంటాను. నేను వంద సార్లు తిరుగుతూనే ఉంటా పైకి కిందకి. మరి అడుగు అడగమా ఏమైనా అవసరం ఉందా అత్తమ్మ, ఏమైనా చేయాలా అని చెప్పి అడిగి మరీ చేస్తూనే ఉంటాం. హాయ్ చెప్పు.
ఎందుకంటే అమ్మ మస్తు దాపెడుతుంది చెయ్యి, నా కోడలకు బరువు అవుతుంది, కొడుకులకు బరువు అవుతుంది, నేను చేపియద్దు నేనే చేసుకుంటా అని చెప్పి ఓ మస్తు అనుకుంటుంది. కానీ మనం మాత్రం అట్లా మాకు చెప్తలేదు కదా అత్తమ్మ, మాకు చెప్తలేదు కదా తప్పించుకుంటా అది ఇది ఆ గుణం మాత్రం ఉండదు. తప్పించుకునే గుణం మాత్రం అస్సలు ఉండదు. ఏదైనా ముందు ఉండాలి, పనికి భయపడద్దు, పనికి భయపడద్దు, పని చేసుకోవాలా. వాళ్ళకు అత్తమామ కానీ తల్లిదండ్రులకు కానీ ఎంత ఎత్తే మనకు అంత పుణ్యం దక్కుతుంది, అర్థమైందా?
మనం ఎంత వాళ్ళకి సేవలు చేస్తే మన కొడుకులు, మన బిడ్డలు, మన కోడళ్ళు కూడా వాళ్ళకు మనకు కూడా ఏదో పుణ్యం దక్కి ఎట్నో ఏదో ఏదో ఒకటి సహాయం పడుతుంది అన్నట్టు అది.
నాకు కూడా ఉంటది అత్తమ్మకి మామయ్యకి వండి పెట్టాలి అని చెప్పి. కానీ మామయ్య ఒక మాట అన్నాడు చూడు, అక్కడ నేను ఒక్కనే వండుకున్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అత్తమ్మ చేతి వంట తినాలని అనుకుంటున్నా అని చెప్పి. ఇక అక్కడ నేను ఏం మాట్లాడలేకపోయినా.
నే నేను కూడా అక్కనే స్ట్రక్ అయిపోయినా. నాన్న ఆ మాట నాన్న ఆ మాట అనేసరికి నాకు కూడా అరే నిజమే కదా.
ఏమ ఏమంటాం, ఎవరికైనా ఏ హస్బెండ్ కన్నా ఉంటది, వైఫ్ ఎంత సరిగా వండకపోయినా కూడా తన చేతి వంటనే తినాలనిపిస్తుంది. అంతే దూరం ఉన్నారు కదా.
ఎన్ని రోజులు చాలా మిస్ అయ్యింది కాబట్టి వైఫ్ ఎట్లా వండినా మంచి వండినా మంచి లేకపోయినా కూర ఎట్లున్నా కానీ కొద్దిగా ఒక బుక్క తిన్నా కానీ మనసు పూర్తిగా కడుపు నిండుతుంది అనే ఆలోచనతోనే మా నాన్న ఏంటంటే నాకు నా భార్య చేతి వంట తింటేనే మంచి అనిపిస్తుంది అని చెప్పి అన్నారు. నేను కూడా అదే మాటతో స్ట్రక్ అయిపోయి నేను కూడా ఏమనలేకపోయినా. నాకేమని ఉండే వాళ్ళు ఏమన్నా అన్నారు కావచ్చు, వీళ్ళు ఇట్లా గింతెందుకు పట్టు పడుతున్నారు అని చెప్పి అనిపించింది. కానీ మా నాన్న మా నాన్న మనసులో అది ఉంటుంది అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకే నేను కూడా సైలెంట్ అయిపోయినా.
నేను అదే అనుకున్నా, ఎవరేమన్నా అన్నారా? నేనైతే ఏమన్నా నవ్యక్క అనను, నేను అనను, మన ఇంట్లో అయితే ఎవ్వరు అనరు.
ఉమ్.
అంటే ఇంక ఏదన్నా పుట్టించే వాళ్ళు బయట వాళ్ళే అంటారు.
ఆ.
అంటే ముందు జన్ ముందు చూసుకొని అంటారు చూడు, ఇట్లా చేస్తారేమో అట్లా చేస్తారేమో అని చెప్పి అట్లా భయం పెట్టేటోళ్ళే ఉన్నారు ఈ కాలంలో.
ఆ. ఉమ్.
అట్లేమన్నా ఉందేమో అనుకున్నా నేను.
అదేం లేదు కానీ గిది మా అస్సలైన ముచ్చట గిది. అలాగే మా నాన్న వచ్చినందుకు చాలామంది కంగ్రాచులేషన్ చెప్పారు, చాలా చాలా మంచి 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 కామెంట్లు చేసారు. మీ అందరికి thank you thank you thank you very much. Love you all. Thanks for watching. Bye.
Bye.